Right, welcome back to News Agenda. మనం చూస్తున్నాం hydra దూకుడుగా ముందుకెళ్తుంది. ఒక పక్క hydra, మరో పక్క మూసి ప్రక్షాళన. hydra కు సంబంధించినటి వరకు జరిగినటువంటి వాదన చూసాం. ఎఫ్టీఎల్, బఫర్ జోన్లు దీంట్లో ఉన్నాయి, ఫామ్ హౌస్లు. ఏదైతే మరి కేవీపీ బయటకు వచ్చినట్టుగా హరీష్ రావు కానీ జనవాడకు సంబంధించి కేటీఆర్ క్లారిటీ ఇచ్చున్నారు. హరీష్ రావు కానీ సబితేందర్ రెడ్డి కూడా ఆ ఫామ్ హౌస్ సంబంధించి బయటకు వచ్చి ఉంటే మీ ఇష్టం కూల్చండి అని చెప్పి ఏమన్నా స్టేట్మెంట్ ఇస్తారా? లేదు నోటీసులు తెచ్చుకోవడానికి, స్టే తెచ్చుకోవడానికి ఏమైనా సమయం కావాలని అడుగుతారా? కోర్టు ఇచ్చినటువంటి తీర్పు నేపథ్యంలో ఏ విధంగా ఉండబోతుంది? బీజేపీ వర్షన్ కూడా తీసుకుందాం. ప్రేమ్ గాంధీ గారు, గుడ్ మార్నింగ్ అండి.
మార్నింగ్ అండి.
ప్రేమ్ గాంధీ గారు, మీరేమంటారు?
ముందుగా I inews ప్రేక్షకులు మరియు వివిధ పార్టీ నుంచి నాయకులు అందరికీ నమస్కారం. మనం కొంచెం వాస్తవాల్ని గమనించి మాట్లాడుకుంటే కొంత మంచిదనేది మన అందరి అభిప్రాయము. సరే, ఒక విషయం చెప్దాం. బీఆర్ఎస్ మిత్రుడు సతీష్ గారు చెప్పారు ఇది ఇది అని, లేదా ఇంత చేసినాం ఇంత చేసినాం అని అంటున్నారు. లాస్ట్ టైము ఎప్పుడైతే వరదలు వచ్చినప్పుడు ఒక నాలుగు సంవత్సరాల క్రితము ఆ భాగ్యనగరంలో మోర్ దెన్ చాలా వరకు ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ అంతా మునిగిపోయినప్పుడు పది పదివేల రూపాయలు ఇచ్చి చేయి దులుపుకున్నటువంటి ప్రభుత్వం వీళ్ళది. ఇక వీళ్ళు గొప్పగా మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. ఇంకోటి చెప్తా ఉన్నా, పంతొమ్మిది పాయింట్ యాభై ఆరు వేల కోట్లు బీఆర్ఎస్ పార్టీ ఇదే మూసీ మీద తీసుకున్నది. మళ్ళీ ఏం డెవలప్మెంట్ చేసింది? ఆ రబ్బర్ చెక్ డ్యామ్లు తప్ప ఆడ ఉపయోగపడేటువంటి అంశం లేదు. దానివల్ల కూడా దుర్గంధం పెరిగింది, వాసన పెరిగింది, స్నో పెరిగి ఇబ్బందులు అయిపోతే ఆ చెక్ డ్యామ్లను కూడా తొలగించినటువంటి దాఖలాలు ఉన్నాయి. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే hydra అనేటువంటి అంశం మీద చేస్తుందో, ఇది సుమారు యాభై ఆరు కిలోమీటర్లు, భౌగోళికంగా యాభై ఆరు కిలోమీటర్లు విస్తీర్ణం ఉన్నటువంటి ప్రాంతం. ఈ యాభై ఆరు కిలోమీటర్లలో ఇరవై ఒకటి పాయింట్ నాలుగు కిలోమీటర్లు బాగా కబ్జా గురైంది. అందులో అరవై శాతం ఆరు కిలోమీటర్లు, సిక్స్ కిలోమీటర్స్ అరవై శాతం వరకు ఆక్యుపై అయింది. ఏడు పాయింట్ మూడు కిలోమీటర్లు ఒక నలభై శాతం ఆక్యుపై అయింది. ఎనిమిది పాయింట్ నాలుగు శాతం ఇరవై రెండు ఇరవై రెండు శాతం ఎనిమిది పాయింట్ నాలుగు కిలోమీటర్లు కబ్జాకు గురైంది. ముందుగా ప్రభుత్వం చేయాల్సింది, ఇలా రేవంత్ రెడ్డి మాట్లాడినా లేకుంటే రంగనాథ్ గారు మాట్లాడినా ఏ నాయకులు మాట్లాడినా ఈ నలభై యాభై ఏళ్ల కింద నుంచి ఉన్న వాళ్ళు ఉన్న వ్యక్తులు ఉన్నారు. నిన్న మొన్న రాలేదు, రాత్రి రాత్రి కబ్జా జరగలేదు. ఇది నలభై యాభై ఏళ్ళ నుంచి. మూసి గురించి వైఎస్ రాజశేఖర రెడ్డి మాట్లాడిండు, చంద్రబాబు నాయుడు మాట్లాడిండు, కేసీఆర్ మాట్లాడిండు, ఇలా ఈయన మాట్లాడుతుండు. మేమేమంటున్నాం, భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి కూడా మూసీకి వ్యతిరేక, మూసీ ప్రక్షాళనకు కానీ లేదా hydra కానీ మేము వ్యతిరేకం కాదు. కానీ ప్రత్యామ్నాయమైనటువంటి మార్గాన్ని ప్రభుత్వం చూడాల్సినటువంటి అవసరం ఉంది. అది కాకుండా ఇష్టానుసారంగా చేసుకుంటూ పోతే మధ్యతరగతి పేదవాడు నష్టపోతున్నాడు, మనకు క్లియర్ కనబడతా ఉంది. వాళ్ళకి మీరు ప్రత్యామ్నాయమైనటువంటి మార్గం చూపించకుండా రాత్రి రాత్రులు గులగొట్టడము, ఇష్టానుసారంగా శనివారం ఆదివారం మాత్రం పెట్టడము, రాత్రి ఫోకస్ లైట్లు పెద్ద పెద్ద హెడ్ లైట్స్ పెట్టి రాత్రి గూండాలు లేక చేయాల్సినటువంటి అవసరం ప్రభుత్వంకి ఏముందో వాళ్ళకే తెలవాలి. నిజంగా కూడా మేము మంచి చేస్తున్నప్పుడు ప్రజల్ని కన్విన్స్ చేయండి. అక్కడ ఉన్నటువంటి కాలనీ వాసుల్ని లేదా ఎక్కడైతే బస్తీ వాసులు ఉన్నారో వాళ్ళందరితో మాట్లాడి మీటింగ్లు ఏర్పాటు చేసి వాళ్ళని కౌన్సిలింగ్ చేయండి. జరిగేటువంటి నష్టాన్ని వాళ్ళకి చెప్పండి.
ఉన్నటువంటి ఇబ్బందుల విషయం చెప్పండి. వాళ్ళని అవేర్నెస్ చేసిన తర్వాత వాళ్ళకి ప్రత్యామ్నాయ మార్గం డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారా, లేకుంటే అవకాశం ఉండి వాళ్ళకు ప్రత్యామ్నాయమైనటువంటి మార్గాలు ఏమేమి చూపించగలుగుతారు? సరే ఇలా నువ్వు ఇల్లు ఇస్తున్నావు కానీ వాని ఉపాధి ఎట్లా? ఎక్కడనో hyderabad నుంచి ముప్పై కిలోమీటర్లు నలభై కిలోమీటర్లు పోయి ఇస్తే వీళ్ళంతా రోజు కూలీలు, అంటే డైలీ లేబర్ ఉన్నారు. వాళ్ళు ముప్పై నలభై కిలోమీటర్స్ మళ్ళీ hyderabad కు వచ్చి ఎట్లా పని చేసుకుంటారు? ప్రత్యామ్నాయమైనటువంటి మార్గం చూపించాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి ఉంది. అది కాకుండా ఇష్టానుసారంగా చేసుకుంటూ పోతే సమంజసమైనటువంటి పని కాదు. తర్వాత ముందు ముందు కూడా మాట్లాడుతున్నాం, ఇప్పుడు కూడా అంశం చెప్తాను. గతం గతం ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కాళేశ్వరం మీద స్కామ్ చేసింది, ఇలా కాంగ్రెస్ మళ్ళీ మూసి మీద స్కామ్ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇలా మీరు యూపీలో చూసుకోండి, కేంద్రం నరేంద్ర మోడీ గారు కానీ లేదా యూపీ ప్రభుత్వం, యూపీ భారతీయ జనతా పార్టీ నలభై వేల కోట్ల రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు గంగా ప్రక్షాళన నలభై వేల కోట్లలో పూర్తి చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. మళ్ళీ ఇలా ఇలా మూసీకి ఎంత పెడదాం అనుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు, దానిలో మూసీ మీద ఎన్ని వేల కోట్లు స్కామ్ చేయాలనుకుంటుందో ప్రభుత్వం చూడాలి. సరైనటువంటి ప్రణాళిక లేకుండా ఆ hydra కూడా చట్టబద్ధత లేకుండా.
అప్పటి నుంచి ఇప్పటి వరకు కేంద్రంలో మీరే ఉన్నారండి ప్రేమ్ గాంధీ గారు, గతంలోనూ మీరే ఉన్నారు.
అవును కేంద్రంలో ఉన్నాము, అంటే కేంద్రంలో ఉన్నాము రాష్ట్ర
కాళేశ్వరంలో లక్ష కోట్ల స్కామ్ జరిగింది అన్నప్పుడు కేంద్రంలో మీరే అధికారంలో ఉన్నారు, ఇప్పుడు కూడా మీరే అధికారంలో ఉన్నారు. ఇప్పుడు చేసిన స్టేట్మెంట్ని ప్రజలు నమ్మాలంటే గతంలో చేసిన స్టేట్మెంట్కి ఆధారాలు చూపించాలిగా.
అయితే ఆశ ఆశ గారు మేము ఏమంటున్నాము, గతంలో కానీ ఇప్పుడు కానీ కేంద్రంలో మేమే ఉన్నాము కాదు అని అంటలేము. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డిపిఆర్, రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి మీద దానికి దాని నిష్పత్తి ప్రకారం మేము నిధులు కేటాయిస్తా ఉన్నాము. కేంద్ర ప్రభుత్వం మేము చెప్తా ఉన్నాము, ఖాళీ ఖాళీ మూసి గురించి పంతొమ్మిది పాయింట్ యాభై ఆరు వేల కోట్లు ఇచ్చినాం. అంటే వీళ్ళు వెయ్యి కోట్ల లోన్ అంటారు, వెయ్యి కాదు పంతొమ్మిది పాయింట్ యాభై ఆరు వేల కోట్లు మేము మూసి కోసమే ఇచ్చినాం విడతల వారిగా. మళ్ళీ ఎట్లెట్లా చేసారు ఏం సంగతి ఆ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంశం తప్ప కేంద్రం ఖాళీ ఇచ్చినాము. అది ఇచ్చిన తర్వాత వీళ్ళు డిపిఆర్లు సబ్మిట్ చేసి అయినటువంటి వివరాలు పంపించాలి. కానీ ఇప్పటి వరకు గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కేంద్రానికి తొమ్మిది పంతొమ్మిది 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 పాయింట్ యాభై ఆరు అంటే మూసి పేరు మీద వాళ్ళు తీసుకున్నటువంటి నిధులు అవి పంతొమ్మిది పాయింట్ యాభై ఆరు వేల కోట్లు ఆ మూసి పేరు మీద వాళ్ళు ఖర్చులు చేసారు, తీసుకున్నారు.
ఎంతండి, ఎంత ఇచ్చారు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వానికి మూసీ ప్రక్షాళనకి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నిధులు ఎంత? పంతొమ్మిది పాయింట్ యాభై ఆరు వేల కోట్లు.
మళ్ళీ ఏం చేసారు ఏం ఇంతగానో డబ్బులు తీసుకొని ఎక్కడ జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఎక్కడెక్కడ చేస్తున్నారు వాళ్ళకే తెలవాలి. ఇలా మేము ఒకటే అంటా ఉన్నాము, మీరు ప్రజల కోసం చేయాల్సినటువంటి ప్రజాపాలన ఎక్కడ ప్రజాపాలన? ఇలా ఒకరి మీద ఒకరికి ఇది చేసేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళ మంత్రులే సరైనటువంటి సమాధానం లేదు. కాంగ్రెస్ ఒక మంత్రి ఒక రకంగా మాట్లాడతాడు, మధుయాష్కి ఒకటి మాట్లాడతాడు, జగ్గారెడ్డి ఒకటి మాట్లాడతాడు, ఇంకొక ఆయన ఒకటి మాట్లాడతాడు. ఫస్ట్ మీరు కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి నాయకులంతా మీరు అసలు సమావేశం ఏర్పాటు చేసి మీరు ఏం చేయాలనుకుంటారు, ఏం చేసుకోరు. అసలు రేవంత్ రెడ్డి గారు hydra రేవంత్ రెడ్డి ఈ రెండు కూడా hydra ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్ అంటున్నాడా, మూసి ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్ అంటుండా, వీళ్ళు సొంతంగా ప్రాజెక్ట్ అనుకొని పనిచేస్తురా లేదా ప్రభుత్వం చేస్తుందా అని ఆలోచించాలి. రంగనాథ్ గారు అయితే పూర్తిగా కూడా hydra కాదు రేవంత్ రంగనాథ్ ranganath reddy లెక్క పనిచేస్తుండ ఆయన. రేవంత్ రెడ్డి గారు ఏది చెప్తే అది పనిచేసేటువంటి వ్యవస్థనే ఉంది తప్ప చట్టపరంగా చేసేటువంటి పరిస్థితి లేదు. పేద మధ్యతరగతి వాడు ఉపాధి లేకుండా, వాని స్థిర నివాసం లేకుండా వాడిని ఇచ్చేసేటువంటి పరిస్థితి లేదు. ఇదే రంగనాథ్ గారు గతంలో మాట్లాడినప్పుడు ఒక అంశం చెప్పారు, ఏమని, మేము కొత్తవి మాత్రమే కూలగొడతాము, ఎవరైతే స్థిర నివాసం ఉండి ముందే ఆల్రెడీ ఉన్న వాళ్ళని మేము కూల్చము అన్నారు. మళ్ళీ అదే పది రోజుల తర్వాత స్టేట్మెంట్ వాపస్ తీసుకున్నారు. ఎవరు, తిరుపతి రెడ్డి గారికి నోటీస్ ఇచ్చిన తర్వాత మళ్ళీ వాపస్ తీసుకున్నారు. అంటే పేదవాడికి ఒకటి, డబ్బున్న వాడికి ఒకటి అనేటువంటి వాదన ఇలా కనబడతా ఉంది. ఎందుకు చేయాలనుకున్నప్పుడు అందరినీ సమపాలాలు చూడాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి ఉంది. అట్లా లేకుండా ఇష్టానుసారం చేయడం సమంజసమైనటువంటి పని కాదు. ఇంకోటి అలా అలాగే చాలా సందర్భాల్లో మనం వింటా ఉన్నాం, ఈ పది రోజులు పదిహేను రోజులు ఇరవై రోజుల నుంచి ప్రజల్ని భయభ్రాంతులకు చేసి సరైనటువంటి వాదనను మర్చిపోయేటువంటి దాఖలాలు చేసినాం. ఇలా అభివృద్ధి గురించి మాట్లాడతలేము, ఆరు గ్యారంటీల గురించి మాట్లాడతలేము, రైతుల సమస్యలు మాట్లాడతలేము, అనేక అంశాలు ఇవన్నీ పక్కన పెట్టి ఒకటే అంటా ఉన్నాం. ఏంది అంటే hydra hydra లేదా మూసి అని. ఏంటంటే ప్రజల్ని భయభ్రాంతులకు చేసి ప్రయత్నం చేస్తా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం.
ప్రజల నుంచి కూడా అదే వస్తుంది, మాకు ఆరు గ్యారెంటీలు వద్దు, మాకు ఏమీ వద్దు, మా ఇళ్లలో మమ్మల్ని ఉండనివ్వండి అని చెప్పి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం.
అది కాదండి. అంటే ఇప్పుడు సార్ ఆశ గారు నలభై ఏళ్ళ నుంచి వాళ్ళు ఉన్నారండి, నలభై యాభై ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళు ఉన్నారు. వానికి ఉండడానికి ఇల్లే కోల్పోయిన తర్వాత నువ్వు తినడానికి ఇస్తా, నీకు ఆ గ్యారంటీ ఈ గ్యారంటీ అంటే ఎవడంటాడు?
సో మిమ్మల్ని కూడా అదే ప్రశ్న అండి, hydra కు సంబంధించి కూల్చివేతలను గతంలో మేము స్వాగతించాము, ఇప్పుడు తీసుకున్నటువంటి చర్యలకు అనుగుణంగా మేము వ్యతిరేకిస్తున్నాం, ఇది కరెక్ట్ కాదని చెప్పి కేంద్ర మంత్రి గతంలో రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నటువంటి బండి సంజయ్ కూడా మాట్లాడడం జరిగింది.
మేం
మేము సపోర్ట్ చేస్తాము కానీ ఇప్పుడు ఇట్లా అని. ఇప్పుడేంటి సపోర్ట్ చేస్తున్నారా, లేదంటే ఈ నోటీసులు ఇచ్చి చేయాలంటున్నారా, వారికి ఏదైనా ఆల్టర్నేట్ ఏదైనా చూపించి చేయాలంటున్నారా, ఏంటి బీజేపీ డిమాండ్ ఏంటి?
మేం అంటే మేము ఒకటే అంటా ఉన్నాము, మేమేం hydra కి వ్యతిరేకం కాదు, మూసీ ప్రక్షాళనకు కూడా మేము వ్యతిరేకం కాదు. మూసీ సుందరీకరణ చేయమనండి, ప్రక్షాళన చేయమనండి. ఆయన ఏదైతే రేవంత్ రెడ్డి ఏదో దేశం పోయి చూసి వచ్చి నేను ఇట్లా చేయాలనుకుంటున్నా చేయమనండి, తప్పులేదు. కానీ పేద మధ్యతరగతి ప్రజల్ని ఉద్దేశం పెట్టుకొని వాళ్ళకి ఏదైనటువంటి ప్రత్యామ్నాయమైనటువంటి మార్గం చూపించి ఇబ్బందులు కలిగి ఉండేటువంటి చేయాల్సినటువంటి బాధ్యత వాళ్ళది ఉంది. ఉదాహరణకు చూసుకుందామండి, కాశీ చుట్టుముట్టు వందలాది మంది ముస్లింలు హిందువులకు సంబంధించినటువంటి ఇండ్లుండే దగ్గర దగ్గర తొమ్మిది నుంచి పదివేల కుటుంబాల్ని పక్కకు జరిపినాం. అక్కడ జరిపినా కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళ ప్రత్యామ్నాయమైనటువంటి మార్గం చూపించినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీ. మేము ఇక్కడ ఒకటే చెప్తా ఉన్నాం, మేము ఎక్కడ కూడా ఇవన్నిటికీ వ్యతిరేకం కాదు, కానీ మీరు మధ్యతరగతి పేదవాడు ఉన్నాడు, వానికి ప్రత్యేకమైనటువంటి మార్గం చూపించండి, వానికి నోటీస్ ఇవ్వండి, కాలపరిమితి ఇవ్వండి, వాడు సామాన్లు తీసుకుంటాడు, తీసుకొని వెనక్కి వెళ్ళడం
సో కేఏ పాల్ వేసినటువంటి పిటిషన్ ని మీరు స్వాగతిస్తున్నారు అనుకోవచ్చు, అంతే కదా?
చేస్తా ఉన్నాం. ఏంది ప్రజలకు ముందస్తుగా వాళ్ళకు నోటీస్ ఇచ్చిన తర్వాత వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి మార్గం ఇచ్చిన తర్వాత వాడు కొంత ఇది చేసుకొని వెళ్ళడానికి అవకాశం కల్పించాలి కదా. రాత్రి రాత్రి కూల్చాల్సినటువంటి అవసరం ఉందో వాళ్ళకే తెలియాలి.
Okay okay
ప్రభుత్వం ప్రభుత్వం లేక పనిచేయాలి కానీ వ్యక్తిగత దూషణలు లేదా వ్యక్తిగతంగా చేసేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చాలా ఎక్కువ చేస్తుంది. వ్యక్తిగత దూషణలు లేదా వ్యక్తిగతంగా చేస్తా నిర్ణయాలు తీసుకుంటుంది తప్ప సమిష్టిగా నిర్ణయాలు తీసుకుంటలేదు.
okay okay okay
ఎందుకంటే ఉదాహరణకు వీళ్ళ దగ్గరనే మధుయాష్కి ఒకటి అంటాడు, జగ్గారెడ్డి ఒకటి అంటాడు. మధుయాష్కి అంటుండు బాధితుల పక్షాన్ని నిలబడతా, గడ్డపార కూడా పెట్టనీయను, ఒక ఇంచు కూడా దవ్వనీయను, నేను ముందర నిలబడతా, నేను మీ పక్షాన కోర్టుకు పోయి కొట్లాడతా అంటాడు. అదే ఆయనే కూడా కాంగ్రెసే కదండి. కాంగ్రెస్ ఆయనే ఇంకొక నా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మీద తిరుగుబాటు చేస్తా ఉన్నాడు. అట్లనే జగ్గారెడ్డి కూడా మా నువ్వు సంగారెడ్డికి చేయి పెట్టొద్దు, సంగారెడ్డికి రావద్దు, నాకు చెప్పకుండా చేయొద్దు అని ఆయన అంటా ఉండు. అలాగే హరీష్ రావు విషయంలో ఇలా మైనంపల్లి హనుమంతరావు నేను ఇంటి ముందర కూర్చుంటా, ఇంటి ముందర కూర్చొని ధర్నా చేస్తా అంటుండు. అంటే వీళ్ళ దగ్గరనే ఒకరి మీద ఒకరికి అభిప్రాయాలు భేదాభిప్రాయాలు వంద ఉండి ప్రజల మీద ఎందుకు రుద్దుతా ఉన్నారు? వీళ్ళంతా వీళ్ళ ఒకరి మీద ఒకరు సమన్వయం లేక పేద తరగతి పేద మధ్య తరగతి ప్రజల్ని ఇబ్బందులు పెడతా ఉన్నారు. దయచేసి మేము చెప్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీకి ఒకటే, మీరు ఏం చేయాలనుకున్నా ముందుగా ముందస్తు నోటీస్ ఇవ్వండి, ప్రజలకు అవేర్నెస్ చేయండి, వాళ్ళని క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసి ప్రత్యామ్నాయమైనటువంటి మార్గం చూపించిన తర్వాత కూల్చండి, మాకేమి ఇబ్బంది లేదు, మేము ఎక్కడ దాన్ని వ్యతిరేకిస్తున్నాము. కానీ మీరు ప్రజల ఉద్దేశం చేసుకొని చేయాలి, కానీ ఇష్టానుసారంగా మీ దగ్గర అధికారం ఉంది అని అంటే అధికారం ఎవరికి శాశ్వతం కాదు, ఇవాళ కాకుండా రేపు.
ఓకే, సో నోటీసులు ఇచ్చి వారికి ప్రత్యామ్నాయ మార్గాలు చూపించి ఉపాధి అవకాశాలు కల్పించి చేయాలి అనేది మీ డిమాండ్. ఓకే, నర్సయ్య గౌడ్ గారు గుడ్ మార్నింగ్ అండి.
అంతేనండి, అంతే.